Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన మనకి విలువ లేని చోట మనం ఉండాలా, బయటకు వచ్చేయాలా? వారు ఎవరో విలువ ఇవ్వరు మనకి, వాళ్ళ దగ్గర ఉండాలా, బయటకు వచ్చేయాలా? అంటే జీవితంలో ఎలా ఉండాలి అసలు? విలువ లేని వాళ్ళ దగ్గర ఎలా ఎంత పౌరుషం చంపుకొని ఉంటాము? ఉంటే ఏముంటా లాభాలు, వచ్చేస్తే ఏమిటి లాభాలు? ఈ రెండు తెలుసుకుందాం. ఆ విషయం మీద చిన్న మాటలు మాట్లాడుకుందాం. Welcome అండి. మీరు ఎప్పుడైనా ఇలాంటివి గుర్తించారా? ఎవరికైనా ఇలాంటిది ఎదురైందా? ఎక్కడైనా మీరు చేసినా, ఎంత సాయం చేసినా అవమానాలు పొందారా? పొందితే మీరు తల వంచుకొని ఉన్నారా? ఇలాంటి సమస్యలు జీవితంలో అందరికీ ఎప్పుడో అప్పుడు ఎవరి దగ్గర ఒకరి దగ్గర వస్తాయి. మన విలువని మనం గుర్తించకుండా మన చిన్న చూపు చూసే విషయం లైఫ్లో ఇది ఒకసారి కాదండి, రెండు మూడు సార్లు వస్తాయి. ఒకసారి వచ్చాక కొంచెం తెలుస్తుంది, రెండోసారి వచ్చాక బో ఏదో బుర్ర బొప్పి కట్టింది అన్నట్టు, బొణుకులు కట్టినట్టు శుభ్రంగా మనకి జ్ఞానోదయం అవుతుంది. కాబట్టి మీరు ఎవరికన్నా ఉందా ఇది అసలు విలువలు పోగ మిమ్మల్ని తక్కువ చేసి చూడడం, విలువ పోగొ విలువ ఇవ్వకపోవడం ఇలాంటివి ఉన్నాయా? కామెంట్లో పెట్టండి చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి విలువని విలువ లేని చోట ఎలా ఉంటుందో అనుభవం తెలుసుకుందాం. ఎక్కడైనా పని చేస్తూ ఉంటారు, ఆఫీసులో పనిచేస్తారు, మీ పనికి గుర్తింపు ఉండదు, ఇంకా అక్కడ విలువ లేనట్టే కదా. ఎంత కష్టపడి ఎంతో పేరు సంపాదించి ఆ కంపెనీకి మీ వల్ల పేర్లు వచ్చి లాభాలు వచ్చి ఏమొచ్చినా కూడా ఆ కంపెనీలో మనకెవ్వరు విలువ ఇవ్వరు. అంటే నేను గుర్తించరు, గుర్తించలేదంటే విలువ ఇవ్వనట్టే కదా. కుటుంబంలోని మన అభిప్రాయాలకి ఎవ్వరూ మనతో సరి సరే ఓకే అనరు, ఎంతో చిన్న చూపు చూస్తారు. అది నిజమండి, చాలా చోట్ల జరుగుతుంది ఈ విషయం. ఎందుకంటే పిల్లలు ఉన్నారనుకోండి, మనం మాట్లాడుతున్నాం అనుకోండి, వాళ్ళు ఎంత ఒక్కోసారి బాగానే ఉంటారు, ఒక్కోసారి చిన్న చూపు చూస్తారు. నీకేం తెలుసు మాట్లాడుతున్నావు, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అంటే అక్కడికి వాళ్ళు ఏదో పెద్దవాళ్ళు అయిపోయినట్టు, అక్కడ మనకు విలువ లేనట్టు. అలాంటి చోట్ల మనం ఏం చేయాలంటే మాట్లాడకూడదు. వా నువ్వు ఏంటి నాకు చెప్పేది అన్నట్టు రెక్లెస్గా ఒక చూపు చూసి పక్కకు వచ్చేది. స్నేహితులు కొంతమంది ఉంటారు చూసారా, ఫ్రెండ్స్ ఉంటాం, గ్రూప్గా ఉంటాం కదా. ఒక్కొక్కళ్ళు మనని మన స్థానాన్ని చాలా చిన్న చూపు చేసి చూస్తూ ఉంటారు, మనని గుర్తించరు, మన విలువను తగ్గించడానికి ప్రయత్నం. అంటే కొంచెం మనం బాగున్నాం అనుకోండి, బాగుంటే మన విలువను ఎలా తగ్గించాలి, వీళ్ళని ఎలాగా అణచాలి అనే కొంచెం ఆ ఈర్ష్యతోటి కుళ్ళుతోటి ఉన్నవాళ్ళు మన ఏదో ఒక చిన్న చూపు చూసి చిన్న మాట అందరిలోనే అనడానికి ప్రయత్నం చేస్తారు. అక్కడ కూడా మనం వాళ్ళని లెక్క చేయకుండా బయటకు వచ్చేయాలి అంతే. పట్టుకొని అడిగాము లేదంటే వాళ్ళు అనుకో వాళ్ళు ఏదో అంటున్నారు ఇలా చేశారని పీక్కున్నాం అనుకోండి, మన విలువని ఇంకా వాళ్ళు తగ్గించడానికి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే కేర్లెస్గా వాళ్ళు వాడు నువ్వు ఎవడో నేను ఎవడో పాప హ్యాండ్ తీసుకొని మనసులోని వాళ్ళని అసలు వాళ్ళని ఎంత నిర్లక్ష్యంగా చూడాలంటే అంత నిర్లక్ష్యం చూసాం అనుకోండి, మరోసారి వాళ్ళు ఆ పని చేయడానికి ధైర్యం చేయరు. అయితే విలువ ఉంచడం ఉండాలా, బయటకు వచ్చేయాలా, దీని గురించి రెండో.
విలువ ఇవ్వని వాళ్ళ దగ్గర మనం ఉన్నాం అనుకోండి, ఫస్ట్ ఏమిటవుతుందంటే మన మానసిక పరిస్థితి బాగా దెబ్బతింటుంది. అంటే మనసులోనే కదా బాధ వస్తుంది, విలువ ఇవ్వలేదు విలువ ఇవ్వలేదు అని చెప్పి ఎన్నో రకాల సమస్యలు కానీ ఎన్నో రకాల బాధలు కానీ మనకు వస్తూ ఉంటాయి. అంటే ఆలోచన వల్ల మానసిక సమస్యలు వస్తాయి. మన ఎదుగుదల కూడా ఆగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కోసారి మన ఈ విలువ ఇవ్వని చక్కట మనం ఉన్నాం అనుకోండి, తప్పనిసరి పరిస్థితిలో ఉండాల్సి వచ్చిందని ఉన్నా కూడా మన ఎదుగుదల అంటూ ఏముండదు. ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడేలాగా ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉంటాం, ఎదుగుదల అంటూ జరగదు. అప్పుడు ఏం చేస్తాం మనం? మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకుంటాం, మనం తక్కువ తక్కువగా భావించుకుంటూ ఉండడం మొదలు పెడతాం. అంటే వీళ్ళందరినీ చేసిన నిజమేనా, నాలో తప్పు ఉందా, నాలో లోపం ఉందా, నేనేమన్నా తప్పు చేశానా అనే ఆలోచన వచ్చి మనల్ని మనం తక్కువ తక్కువగా భావించుకునే ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు అనుకుంటాం ఏమని, అసలు ఇక్కడ విలువ లేదు కదా, నేను ఎందుకు ఇక్కడ ఉండాలి, వెళ్ళిపోతే బయటికి అనే ప్రశ్న మనకి మనం వేసుకోవడం మొదలు పెడతాం. అప్పుడు కొన్ని సందర్భాల్లో నుండి జవాబు స్పష్టంగా ఉండదు. అంటే మీమాంస మీద ఉంటాం, వెళితే ఎలా ఉంటుంది, ఏదో వీళ్ళన్నారు సర్దుకుపోతే అయిపోతుందా, లేదా వెళితే బయటికి వెళ్తే ఎలా ఉంటుందో నా పరిస్థితి అంటే రెండు రెండు ఇటు అటు ఇటు అటు మనసు ఊగుతూ ఉంటుంది. Question and answer, question and answer అలా మనసులో వేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే అక్కడ పని మనకు అవసరం ఉంటుంది, అక్కడున్న సంబంధ బాంధవ్యాలు తెంచుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఈ ప్రశ్న జవాబు మనం అనుకుంటూ ఉంటాం, ఇందులో ఇక్కడ ఉందామా, విలువ లేని దగ్గర నుంచి వెళ్ళిపోదామా, ఈ రెండు మనం ఆలోచించి ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటాం. ఏమనుకుంటాం, సరే ఇంత అవమానాలు జరుగుతున్నాయి కదా, ఎంతవరకు అవసరం అంతవరకు ఉండి మన పని పూర్తి చేసుకొని మనం బయటికి వెళ్ళిపోదాం, మనం ఉండక్కర్లేదు ఇక్కడ అనే నిర్ణయం తీసుకుంటాం. ఎంతవరకు అవసరం అంటే ఉండే అవసరం అంటే ఏంటి, ఎలా ఉంటుందో ఉండే అవసరం? ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని కొన్ని టైముల్లోని ఒక్కొక్క చోట వదిలిపెట్టి రాలేని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎన్ని అవమానాలైనా ఎంత విలువ ఇవ్వకపోయినా తప్పదు. ఆ పరిస్థితిలో మనం ఇమిడి అన్నీ అణుచుకొని అవమానాల్ని దిగు మనకి విలువ దగ్గర అన్నీ అణుచుకొని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఉండి అక్కడ అవసరం తీరిపోయాక మెల్లిగా బయటకు వచ్చేస్తాం. కానీ వచ్చేటప్పుడు మటుకు మన విలువ ఏమిటో మనమే మనం ముందు గుర్తించుకోవాలి. అవతల వాళ్ళు అన్నాన్ని మనం కూడా మనం మనల్ని మనం తక్కువ చేసి ఆలోచించకూడదు. మన విలువ ఏమిటో మనమే గుర్తించుకోవాలి. ఎవ్వరు గుర్తించకపోయినా పర్లేదు, మిమ్మల్ని మీరు గుర్తించుకోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. ఎక్కడైతే మనకు విలువ లేదో అక్కడ గడిపే సమయాన్ని, మన టైం అక్కడ స్పెండ్ చేస్తుంటాం కదా, ఆ స్పెండ్ చేసే టైంని తగ్గించేయండి పూర్తిగా. మీ మనసుకి హాయినిచ్చి స్వాంతనిచ్చే ఇతర పనుల్లో నిమగ్నం అవ్వండి. అక్కడే ఎంతవరకు అవసరం అంతవరకే ఉండి మనకు విలువ లేదన్నప్పుడు చాలా టైం తక్కువ టైంలో అక్కడ పని ముగించేసుకొని బయటకు వచ్చి మన మనసుకి హాయిగా ఆనందంగా ఆహ్లాదంగా ఉండే పనులేవో చేసుకుంటూ తృప్తిగా ఉండాలి బయటకు వచ్చి.
ధైర్యంగా ఉండండి, తల వంచి ఉండకండి. తల వంచేమో మన ఇంకా ముట్టికాయలేసి ఇంకా మన అతపాతాలు నొక్కిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోని ధైర్యంగానే ఉండాలి తప్ప తల వంచి ఉండకూడదు. ఎప్పుడూ కూడా అండి మనలో కొన్ని బలహీనతలు ఉంటాయి, కానీ వాళ్ళకి అది కనిపించకుండా దాచేసుకోవాలి. మన బలహీనతలు ఇతరులకి తెలియకుండా మనం దాచుకోవాలి. అప్పుడు మనకి మొదటి విజయం వచ్చినట్టే మన జీవితంలోనే. అయితే అక్కడ విలువలేని నుంచి బయటికి రావాలంటే ఎలా రావాలి? బయటకు వచ్చేయడం అంటే అసలు వచ్చేయడం కాదు, ఒక ప్లాన్ ఉండాలి. దేనికైనాను ప్లాన్ వేసుకొని రెడీగా ఉండాలి. జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. మీరు ఎలా పడితే అలా ఉండకూడదు. కొత్త ఉద్యోగం, కొత్త వాతావరణం వచ్చు, కొత్త సంబంధ బాంధవ్యాలు కొత్తవి కలుపుకున్నప్పుడు వెళ్ళినప్పుడు, అలాంటప్పుడు మీరు చాలా అలర్ట్గా ఉండాలి. పరధ్యానంగా ఉండకూడదు. విలు మీ విలువను మీరు దింపుకునే ముందు మీలో ఉన్న బలహీనతలు చూపించకూడదు, పరధ్యానంగా ఉండకూడదు. అలర్ట్గా ఉండి జాగ్రత్తగా గమనిస్తూ ఆర్థిక స్వాతంత్రం కంపల్సరీగా ఉండాలి, ప్రత్యేకంగా మహిళలకి. ఇది చూసారా, కొత్త సంబంధాలు అనేది కూడా ఆడ ఆడకే అది అడుగు అది ఎక్కువ ఆడవాళ్ళకే సంబంధించి. ఎందుకంటే పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్ళైన తర్వాత అత్తవారింటికి వస్తే అక్కడ కొత్త సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. వాళ్ళతో చాలా అలర్ట్గా చాలా కత్తి మీద సాములాగా ఉంటుందండి. అక్కడ అత్తవారింట్లో వెళ్ళగానే కొన్నాళ్ళు మటుకు చాలా భయం భయంగా చాలా ఇదిగా ఉంటుంది అక్కడ కూడా. అందుకనే అలర్ట్గా ఉండాలన్నారు. అలాగే ఆర్థిక స్వాతంత్రం కంపల్సరీగా ఆడదానికి కూడా ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మెడిటేషను, జర్నలిజము ఇలాంటివన్నీ కూడా అలవర్చుకోండి, అవి కూడా నేర్చుకోండి. మెడిటేషన్ వల్ల కూడా మానసిక శాంతి చాలా వస్తుంది. ఎప్పుడైనా కూడా ధైర్యంగా సరి అయిన నిర్ణయం తీసుకొని బయటికి రండి. ఎందుకంటే ఒక్కసారి అక్కడి నుంచి తప్పించుకొని బయటకు వచ్చారనుకోండి, మీరు చాలా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు ముందు ముందు అంతాను. లేదు అక్కడే అడ్జస్ట్ అయిపోయి ఉంటే ఎప్పటికీ ఇంకా అలాగే ఉంటుంది. కాబట్టి సరి అయిన నిర్ణయం తీసుకొని బయటకు వచ్చి ఆనందకరమైన జీవితాన్ని, మన విలువలు పెంచుకునే జీవితాన్ని మనం గడుపుకోవాలి. మన విలువల్ని మనమే గుర్తుంచుకోవాలండి. మన విలువల్ని తగ్గిస్తున్నప్పుడు అక్కడ మౌనంగా ఉండడం కన్నా సన్మానం చేసే దగ్గర తక్కువగా ఉన్నా పర్వాలేదు, తక్కువ స్టేజ్లో ఉన్నా పర్లేదు, కానీ అక్కడ ఉండొచ్చు. మీ విలువ ఏమీ కాదు అనే వాళ్ళ మాటలు మీరు నిజంగా ఎవరో తెలియని అజ్ఞానులు అనే మాటలు అవి. మీరు ఈ వీడియోలని ఎవరిని గుర్తించుకొని ఎదగడానికి మీ జీవితానికి తోడ్పడతారో అనుకుంటున్నారో కామెంట్లో పెట్టండి, చూద్దాం. ఇవాళ ప్రశ్న ఏం తెలిసిన, లలితా సహస్రనామం ఎక్కడ పుట్టింది అని అడిగాను. ఎక్కడ పుట్టింది జవాబు పెట్టారా? బ్రహ్మాండ పురాణంలో లలితాపాఖ్యానంలో పుట్టింది అని అర్థం అన్నమాట దీని జవాబు. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, లలితా త్రిపుర సుందరదేవి వాహనం ఏమిటి?
మళ్ళీ అడుగుతున్నాను, లలితా త్రిపుర సుందరదేవి వాహనం ఏమిటి? ఈ జవాబు పెట్టండి. మళ్ళీ మీకు ఇప్పటిదాకా విన్నారు కదా వీడియో, లాస్ట్ చివరి కొన్ని మాటలు చెప్తాను, స్కిప్ చేయకుండా విని దీని జవాబు పెట్టి మొత్తం వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా విని లైక్ షేర్ సబ్స్క్రైబ్. చూసారండి, విలువల్ని ఎలా పోగొట్టుకోకూడదో, విలువల్ని మన విలువలు అక్కడ లేవు అన్నప్పుడు మనం ఎలా మెల్లిగా తెలివిగా తప్పించుకొని రావాలి తప్ప, మన విలువ లేకపోయినా మనం అక్కడ కూర్చొని ఏదో ఒకటి చేసేద్దాంలే అయిపోతుంది లేదు వాళ్ళు ఇస్తే ఏంటి, విలువ ఇవ్వకపోతే ఏంటి ఏమిటని మనని మనం దిగజార్చుకుంటూ మనం మనం అక్కడ కూర్చుంటూ అక్కడే ఉండిపోకుండా మెల్లిగా జా మంచిగా టైం చూసి ఎంతవరకు మనకి అక్కడ ఉందో అంతవరకు ఉండి టైం చూసి బయటికి జంప్ అయిపోవాలి. జంప్ అయిపోయి మంచి నిర్ణయం తీసుకుని మంచి జీవితాన్ని సాధించడానికి సాగించడానికి ప్రయత్నం మొదలెట్టాలి. అంతేకాని మనం కూడా అలాగ మన విలువను తగ్గించుకుని ఇంకోటి దగ్గర ఉన్నాం అనుకోండి, మన విలువ మనం తగ్గించుకుని అవతల వాళ్ళు ఇంకా తగ్గించి ఇంకా హీనంగా చూస్తారు. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందండి మీకు ఈ వీడియో? నచ్చింది అసలు ఎవరికైనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇందులో మీకు ఏ పాయింట్ బాగా నచ్చిందో కామెంట్లో పెట్టండి. లలితా త్రిపుర సుందరి వాహనం ఏదో అడిగాను, దాన్ని జవాబు పెట్టండి. అన్నిటికీ కామెంట్లో జవాబులు పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.